Hi hello welcome back to our channel Mamta Reddy. First of all అందరికీ హ్యాపీ గణేష్ చతుర్థి. హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి తెలిసిందే, గణేష్ పూజకి వన్ డే ముందు నుంచే వర్షం కంటిన్యూగా పడుతూనే ఉంది. వినాయక పూజ చేసుకున్నాం కానీ బయట ముగ్గు వేసుకోలేకపోయాం, అంతగా వర్షం పడుతూనే ఉంది నైట్ అంతా. పూజ అయినా తొందరగా చేసుకుందామంటే వినాయకుడిని మేము తీసుకురాలేదు. యాక్చువల్లీ లాస్ట్ ఇయర్ మార్నింగ్ పూజ అంటే నైటే వెళ్ళి విగ్రహం తీసుకొచ్చారు. అలానే ఈసారి కూడా ప్లాన్ చేసుకున్నారు. కానీ వర్షం ఫుల్గా పడుతూనే ఉంది. లెవెన్ థర్టీ అయ్యింది. కొంచెం ఇలా ఆగిందో లేదో ఇంకా వీళ్ళు బయలుదేరారు. కానీ ఎక్కడా విగ్రహాలు సెట్ అవ్వలేదు, అందుకే నైట్ తీసుకురాలేకపోయారు. ఇంకా మార్నింగ్ వెళ్తామంటే అప్పటికి వర్షం పడుతూనే ఉంది కంటిన్యూస్లీ. ఇంకా ఎంత టైం అని ఇలా చూస్తూ ఉంటామని ఇంకా వర్షంతోనే తడుచుకుంటూ బయలుదేరారు. ఇంకా వాళ్ళు వచ్చే వరకైనా మేము ప్రసాదాలు కంప్లీట్ చేసుకుందామని వంటలు స్టార్ట్ చేసాం. ఇక్కడ మా పాప కూడా వంటలు చేయడానికి మాకు హెల్ప్ చేస్తుంది. ఫైనల్గా మా వారు వినాయకుడిని అయితే మా ఇంటికి తెచ్చేశారు. పాపం బాగా తడిచిపోయారు. అప్పటికి టైం లెవెన్ అయిపోయింది. వన్ లోపలే పూజ కంప్లీట్ చేసుకోవాలి, కానీ ఇంకా డెకరేషన్ కూడా ఏమీ చేయలేదు. ఇక్కడ మా వారు రెండు విగ్రహాలు ఎందుకు తెస్తున్నారు అనుకుంటున్నారా? ఒకటి మాకు, ఇంకోటి వాళ్ళ ఫ్రెండ్కి. వాళ్ళ ఫ్రెండ్ ఇంకా మా మరిది డెకరేషన్ కోసం ఫ్లవర్స్ తీసుకోవడానికి వెళ్ళారు. వాళ్ళు వచ్చేసరికి ట్వెల్వ్ అయిపోయింది. అందుకే ఈసారి పూజ లేట్గా స్టార్ట్ చేసాం. ఎంత లేట్ అయినా సరే ఫైనల్గా అయితే కావాల్సినవన్నీ వచ్చేసాయి. మేము ఐదు రకాల ప్రసాదాలు చేసుకున్నాం. ఇంకో పక్క అందరూ పూలమాలలు కడుతున్నారు డెకరేషన్ కోసం. వర్షం పడడం వల్ల బయట ముగ్గు వేసుకోలేకపోయాం. కానీ గణపతుడు మన ఇంటికి వస్తున్నాడంటే బయట నుంచి మన ఇల్లు కలగా కనిపించాలి. అందుకనే మా వారు గేట్కి ఫ్లవర్స్తో డెకరేట్ చేస్తున్నారు. మేమైతే మార్నింగ్ పూజ చేసుకోలేదు. డెకరేషన్ మొత్తం కంప్లీట్ అయ్యేసరికి ఈవినింగ్ అయిపోయింది. ఇంకా అప్పుడే పూజ చేసుకున్నాం.
కర్పూర మహామంగళ ఆనంద నీరాజన దీపం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఎప్పుడైనా సరే స్వామి వారికి మూడు సార్లు పూజించిన తర్వాత నీరు ఇక్కడ ప్రోక్షణ చేసి మనము ఆ రకాలుగా ఇవ్వాలి. పోటీ పెడతారు. మరి ఎవరు గెలుస్తారు, ఎటువంటి పోటీ పెడతారు అని అంటే అంటే ముల్లోకాలలో ఉన్నటువంటి నదులన్నీ కూడా ఎవరైతే ముందుగా స్నానం చేసి నా దగ్గరికి వస్తారో వాళ్ళకే అధిపతిని చేస్తాను అని చెప్పేసి ఒక మాట చెప్తారు. అప్పుడు ఇద్దరు కూడా బయలుదేరుతారు. కుమారస్వామి ఎంతో ఆనందంతో బయలుదేరుతాడు. ఎందుకని అంటే ఆ, గణపతికి నడవడానికి ఎక్కువగా స్పీడ్ గా రాదనమాట. కాబట్టి ఆ, కుమారస్వామి ఆనందంతో ఆ యొక్క నెమలి వాహనం.
మా ఇంట్లో పూజ కంప్లీట్ అయ్యాక నైట్ గల్లీ వినాయకుని చూడడానికి వెళ్ళాం. ఫైనల్గా మా ఇంట్లో వినాయక చవితి ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం. మళ్ళీ నిమజ్జనం వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు బాయ్ అండ్ టేక్ కేర్.